హాయ్ అండి అందరికీ. నేను ఈరోజైతే పెద్ద ఉసిరి అనమాట. పెద్ద ఉసిరితో ఈరోజైతే నిల్వ పచ్చడి పడుతున్నాను. ఫస్ట్ టైం అనమాట. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను పచ్చళ్ళు ఏమీ పెద్దగా పట్టలేదన్నమాట. చిన్న మామిడి ముక్కలు అయితే పచ్చడి అయితే పట్టాను. ఉసిరి పచ్చడి పట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేర్చుకున్నాను. దానికి కావాల్సిన సరుకులన్నీ కూడా తెప్పించాను అనమాట. పచ్చళ్ళ కారం, ఉప్పు, వేరుశనగ నూనె, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఇంకా వీటికి సంబంధించినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ముందుగా వేడి నీళ్ళల్లో గ్లాస్ వేడి వాటర్లోనైతే చింతపండు నానబెట్టుకున్నాను. ఇంకా అవైతే ఉసిరికాయలు అయితే ఇంకా కడిగేసి నేను ఇంకా నీట్గా వాష్ చేసి తర్వాత చీరుకొని ఘాట్లు పెట్టి ఆరబెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకున్నాను. బాండీలో ఆయిల్ వేసాను అవి వేయించడానికి. తర్వాత ఒక స్పూను, రెండు స్పూన్లు మెంతులు, ఒక మూడు స్పూన్లు ఆవాలు అయితే వేయించుకుంటున్నాను. తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లో అయితే ఇవి కొంచెం కొంచెం వేసేసుకొని వేయించుకుంటాను. వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు, ఆవాలు అయితే పొడి చేసుకోవాలి. కొంచెం కొంచెం ఉసిరికాయలు మొత్తం వేసేసుకున్నాను అనమాట. చాలా పెద్ద ఉసిరికాయలు అనమాట ఇవి. ఇంకా ఇవి అయితే వేరుశనగ ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. అన్ని పచ్చళ్ళు కొద్ది కొద్దిగా పట్టాను కానీ ఈ పచ్చడి అయితే ఎప్పుడూ పట్టలేదన్నమాట. ఉసిరికాయ పచ్చడి చాలా రోజుల నుంచి పట్టాలి పట్టాలి అనుకుంటున్నాను. ఇప్పటికి కుదిరిందనమాట. చాలా పెద్ద కాయలు ఇవి. పికిల్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి హెల్త్కి కూడా మంచిది. ఈ ఉసిరికాయలు చాలా మంచిదన్నమాట. ఈ మధ్యన ట్రెండింగ్ వచ్చేసింది, చాలామంది వీటిని జ్యూస్ చేసుకొని తాగుతున్నారు. అన్ని రకాలుగా హెల్త్కి చాలా మంచిదన్నమాట. నేను ఏం చేసుకున్నాను, ఈ కలర్లో అయితే గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసినాయి అన్నమాట. తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని బాగా మరిగించుకోవాలి. గుజ్జంతా కూడా దగ్గర పడే వరకు కూడా ఇలా మరిగించుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది, తడి లేకుండా ఇలా డ్రైగా వేయించుకోవాలి గుజ్జు వచ్చేలా అనమాట. తర్వాత నేను ఒక బేషన్లోకి అయితే కావాల్సిన సాల్టు, కారం పచ్చడి కలపడానికి వేసుకుంటున్నాను. ఒక కప్పు సాల్ట్ వేసుకున్నాను సరిపడా అనమాట. ఒక కప్పు కారం వేసుకున్నాను.
ఇంకా సీజన్ అయితే ఫిబ్రవరి నెల వచ్చేసింది. ఇంకా ఎండాకాలం సీజన్ లైట్గా స్టార్ట్ అయిపోయింది అనమాట. పచ్చళ్ళే పచ్చళ్ళు ఇంకా ఏ వీడియో చూసినా. తర్వాత ఉడకబెట్టిన చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఇంకా వీటితో పాటు వేసేసుకోవాలి. నేను నేర్పించట్లేదు, పచ్చడి ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను అంతే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. డైలీ వ్లాగ్స్తో పాటు మంచి మంచి టిప్స్ ఉంటాయి, షార్ట్ వీడియోలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఇంకా సాల్ట్, కారం, చింతపండు గుజ్జు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇవి వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం కాయలకు పట్టేలా కొంచెం కలుపుకోవాలి, మరీ గట్టిగా కాదు, లైట్గా కలపాలన్నమాట. వీటిని అయితే తర్వాత మెంతిపిండి, ఆవుపిండి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఆయిల్లో అయితే వేసుకున్న ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, ఇంకా ఆయిల్ కూడా వేసేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటున్నాను. ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం, చింతపండు గుజ్జు వేసుకొని కలిపేసి తర్వాత మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీలో ఉసిరికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం, ఉసిరికాయ పిక్కిల్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పచ్చళ్ళు అంటే నేను చెవి కోసుకుంటాను అనమాట. ఏ పచ్చడైనా చాలా ఇష్టం. ఉసిరికాయ పచ్చడి కూడా ఇష్టమే. నిమ్మ పచ్చడి పెట్టాను పోయిన ఇయర్ అయితే, నిమ్మ పచ్చడి పెట్టాను నిమ్మకాయలతో. అది కూడా యూట్యూబ్లో పెట్టాను నా పాత ఛానల్లో అనమాట. కొంచెం అయితే లైట్గా సాల్ట్ చల్లుకున్నాను, తక్కువైందనమాట. ఈ టైంలోనే కలుపుకోవాలి, ఇంకా ఎక్కువ తక్కువ ఉంటే. ఇంకా అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయింది పచ్చడి. ఇంకా పిక్కిల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇదంతా కూడా ఒక డబ్బాలోకి అయితే నేను పెట్టేసుకుంటున్నాను. పచ్చళ్ళు ఎప్పుడైనా గాజు సీసాల్లో పెట్టుకోవాలి, జాడీల్లో పెట్టుకోవాలి, అప్పుడే ఎక్కువ నిల్వ ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ డబ్బాల్లో, బకెట్లలో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండలేవు. ఆయిల్ అయితే ప్రతి పచ్చళ్ళలో ఆయిల్ అయితే ఎక్కువగా ఉండాలి, లేకపోతే పచ్చళ్ళు ఆగవన్నమాట. నేనైతే ఇంకా డబ్బాలో డబ్బాలో అయితే రెండు కేజీల డబ్బా అనమాట, ఇందులో అయితే వేసేసుకుంటున్నాను.
మొత్తం పచ్చడి మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా నా విలేజ్ స్టైల్ పచ్చడి అయితే నా స్టైల్లో పెట్టాను.
విలేజ్ నాకు పచ్చళ్ళు అనమాట. సీజన్ వచ్చిందంటే.
రెడీ అయి రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి నా స్టైల్లో చేసిన పచ్చడి, నేను ఓన్గా చేసిన పచ్చడి అనమాట. చూడండి మరి నా పికిల్ అయితే నచ్చిందా? మరి సంవత్సరం అంతా నిల్వ ఉంటుందన్నమాట. చాలా బాగా కష్టపడి పెట్టాను. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.